నా పేరు డాక్టర్ CL Venkat Rao. వేసవి కాలం వేసవి తాపం నుంచి రక్షించుకోవటానికి, వడదెబ్బ తగలకుండా మన శరీరాన్ని రక్షించుకోవటానికి పదిహేను రకాల ఆహార పదార్థాలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ ఆహార పదార్థాలను అధికంగా తీసుకోవటం ద్వారా వడదెబ్బ బారిన పడకుండా మనం కాపాడుకోవచ్చు. ముఖ్యంగా వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలు, ఉపాధి హామీ కూలీలు, భవన నిర్మాణ కార్మికులు, రహదారుల నిర్మాణం చేసే కార్మికులందరూ కూడా వేసవి కాలంలో మండు టెండలో పనిచేస్తూ ఉంటారు. అటువంటి వారు వడదెబ్బ తగలకుండా ఈ ఆహార పదార్థాలు సేవించాలి. ఈ వేసవి కాలంలో ఈ వేసవి తాపం వల్ల మన శరీరంలో కొన్ని మార్పులు వస్తాయి. వీటిని మన పెద్దవారు వేడి చేసింది వేడి చేసింది అంటారు. కళ్ళు ఎర్రబడతాయి, నోట్లో నాలుకపై పుండ్లు వస్తాయి, పెదాలపై పుండ్లు, బుగ్గలపై పుండ్లు వస్తాయి. నోట్లో పుండు రాగానే మన పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే నీకు వేడి చేసింది అంటారు. తర్వాత మూత్ర విసర్జన, మూత్రం పరిమాణం తగ్గుతుంది. మూత్ర విసర్జన చేసేటప్పుడు మంటగా ఉంటుంది, దాన్ని కూడా వేడి చేసింది, చలవకొచ్చే పదార్థాలు తీసుకోమని చెప్తారు. వేసవి కాలంలో తలపోటు వస్తుంది, తలనొప్పి వస్తుంది, పార్శ్వపు నొప్పి వస్తుంది, నాలుక ఎండిపోతుంది, పెదాలు ఎండిపోతాయి. ఇటువంటి లక్షణాలన్నీ కూడా వేసవి కాలంలో మనం గమనిస్తుంటాం. ఇక చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర, గజ్జల్లో చంకల్లో చెమట ఉండటం వల్ల అక్కడ తామర ఫంగస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇటువంటి వేసవి కాలంలో మంచినీరు అధికంగా తీసుకోవాలి. బాగా మూడు లీటర్లకు తగ్గకుండా చెమట ఎక్కువ పట్టేవారు, వేసవి తాపంలో ఎండలో పనిచేసేవారు ఐదు లీటర్ల వరకు కూడా నీరు తాగాలి. మన వేషధారణ దుస్తుల్లో కూడా కొన్ని మార్పులు చేయాలి. కాటన్ చొక్కా, కాటన్ ప్యాంటు, చివరికి అండర్ గార్మెంట్స్, బనీను, అండర్వేర్ కూడా కాటన్ మాత్రమే వాడాలి. బూట్లు వాడేవాళ్ళు సాక్స్ కాటన్ సాక్స్ మాత్రమే వాడాలి. సిల్క్ కానీ పాలియస్టర్ కానీ ఆ పదార్థాలతో చేసిన బట్టలు వినియోగించకూడదు.
తలకు టోపీ పెట్టుకుంటే టోపీ కూడా నూలు కాటన్తో చేసిన టోపీనే వాడాలి. వేసవి కాలంలో వడదెబ్బ తగలకుండా మనం కాపాడుకోవటానికి పదిహేను రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది పుచ్చకాయ. పుచ్చకాయలో నీరు చాలా అధికంగా ఉంటుంది కనుక ఇంట్లో అందరూ కూడా పుచ్చకాయ తినాలి. పుచ్చకాయ జ్యూస్ కంటే కూడా పుచ్చకాయ పండు తినటం మంచిది. ఇక రెండు, కర్బూజా. కర్బూజా కూడా దాన్ని ముక్కలు చేసుకుని తినాలి. వేసవి కాలంలో పండ్ల రసాన్ని స్వీకరించే కంటే పండుని పీచు పదార్థంతో సహా తినటం వల్ల అధిక ఆరోగ్య ప్రయోజనాలు మనకు లభిస్తాయి. ఇక మూడు, కివీ పండు. కివీ పండులో విటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది. విటమిన్ సి వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఈ కివీ పండు పైన గోధుమ రంగు తోలుంటుంది, లోపల చిన్న చిన్న నల్లటి విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాలు తొలగించవలసిన అవసరం లేదు. లేత ఆకుపచ్చ రంగులో ఉండే కివీ పండుని తినటం మంచిది. నాలుగు, టమోటా. టమోటా కూరలు పచ్చళ్ళలో వాడటం కంటే కూడా టమోటా పండుని ఉదయము, మధ్యాహ్నము, రాత్రి పండుగా తినటం అనేది మంచిది. టమోటా జ్యూసు కంటే కూడా టమోటా పండే తినాలి. సీసాలలో, ప్యాకెట్లలో, డబ్బాలలో వచ్చే టమోటా జ్యూస్ కానీ ఏ రకమైన జ్యూసు కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. డబ్బాల్లో, ప్యాకెట్లో, సీసాల్లో వచ్చే రసాలలో రసాయనాలు కలుపుతారు. ఎందుకంటే రెండు మూడు సంవత్సరాలు నిలవ ఉండాలంటే రసాయనాలు కావాలి. రంగు కోసం, రుచి కోసం, వాసన కోసం రసాయనాలు కలిపి ఈ రసాయనాల ప్రభావం వల్ల మనకు నరాల బలహీనత వస్తుంది. కొన్ని సందర్భాల్లో రసాయనాల వల్ల క్యాన్సర్లు కూడా వస్తాయి. కనుక ప్రకృతి ప్రసాదించిన పండ్లు మనకు అందుబాటులో ఉంటే అవి తినకుండా డబ్బాల్లో, సీసాల్లో, టెట్రాప్యాక్లో ఉండే రసాలు తాగవలసిన అవసరం ఉందా? ఒక్కసారి మన మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఐదు, యాపిల్ పండు. అది ఆకుపచ్చ యాపిల్ అయినా ఎర్రగా ఉండే యాపిల్ అయినా యాపిల్ పండు దానిపైన ఉండే తోలుతో సహా తినాలి, తోలు తొలగించవద్దు. ఆరు, సబ్జా గింజలు. ఒక స్పూను సబ్జా గింజలు ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి పదిహేను నిమిషాల్లో సబ్జా గింజలు పొంగిపోతాయి. ఆ సబ్జా గింజలు తాగటం వల్ల శరీరము చల్లబడుతుంది, కూలింగ్ ఎఫెక్ట్ వస్తుంది, వడదెబ్బ తగలకుండా ఉంటుంది. ఇక ఏడు, కీరా దోసకాయ. కీరా దోసకాయ దానిపైన ఉండే తోలు తీయద్దు. కీరా దోసకాయలో చాలా అధికంగా నీటి శాతం కూడా ఉంటుంది.
కీరా దోసకాయ ఉదయము, మధ్యాహ్నము, రాత్రి మూడు పూట్ల కూడా టిఫిను భోజనంతో పాటు తీసుకోవటం ఆరోగ్యానికి మంచిది. కీరా దోసకాయ పైనుండే తోలు తీసేస్తే పీచుతో పాటు అమూల్యమైన కొన్ని పోషక విలువలను మనం కోల్పోతాం. ఎనిమిది, బ్లూబెర్రీలు. బ్లూబెర్రీ పండు దొరకకపోతే ఎండు బ్లూబెర్రీలు తీసుకుని ఎండు బ్లూబెర్రీలు నీళ్ళలో నానబెట్టి, ఏ విధంగా ఎండు ఖర్జూరాలు నానబెట్టి వాడతామో ఆ విధంగా ఎండు బెర్రీలు, బ్లూబెర్రీలు వాడటం మంచిది. ఇక తొమ్మిది, మనకు వేసవి కాలంలో మామిడి పండ్లు అందుబాటులోకి వస్తాయి. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రమే మామిడి పండ్లు తినకూడదు, కానీ మిగతా వాళ్ళు తినచ్చు. మామిడి పండ్లతో పాటు పచ్చి మామిడి, పప్పులో వేసుకునే పుల్ల మామిడి ఉంది, అది కూడా ఆరోగ్యానికి మంచిది. లేదు తినటానికి ఉపయోగించే కొబ్బరి మామిడి, ముంత మామిడి అని ఉంటుంది. అవి ముక్కలు కొద్దిగా పుల్లగా ఉంటాయి, తీతీగా ఉంటుంది. కొబ్బరి మామిడి వినియోగం వల్ల కూడా దాంట్లో ఆరోగ్య ప్రయోజనాలు అనేక ఉన్నాయి. కనుక మామిడి బంగనపల్లి తిన్నప్పుడు దానిపై ఉండే తోలుతో సహా తినాలి. రసము కూడా, రసము పైనుండే తోలు పలచగా ఉంటే రసము దాంతోపాటు పైనుండే తోలు కూడా తింటే ఆరోగ్యానికి మంచిది. ఇక పది, పుదీనా. పుదీనాని వేడి నీళ్ళల్లో వేసి నీళ్ళలో కాచి కషాయం కింద తాగొచ్చు. పుదీనాతో పచ్చడి రూపాన పుదీనా చేసుకోవచ్చు, కూరల్లో వేసుకోవచ్చు. ఇక పదకొండు, సిట్రస్ జాతి పండ్లు, నిమ్మ, నారింజ, కమల, బత్తాయి, పంపరపనస ఇవన్నీ కూడా పండు రూపాన వాడాలి. నిమ్మకాయని మనం శాకాహార మాంసాహార కూరలో పిండుకోవచ్చు, మజ్జిగలో పిండుకోవచ్చు, పప్పుచారు సాంబార్లో పిండుకోవచ్చు. ఈ కమలా పండు, బత్తాయి పండు తొనలు తినాలి. తొనలు తినే సమయంలో పిప్పి ఊసేయకూడదు. గింజలు మాత్రం ఊసి పిప్పి కూడా లోపలికి మింగటము ద్వారా మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఇక పన్నెండు, పనసపండు. పనసపండు వేసవి కాలంలో లభిస్తుంది. పనసపండు కనీసం వారానికి రెండు మూడు రోజులు తినటం ద్వారా వడదెబ్బ నుంచి నివారించవచ్చు. పదమూడు, కొబ్బరి నీళ్ళు. లేత కొబ్బరి నీళ్ళు, లేత కొబ్బరికాయ నుంచి కొబ్బరి బొండాం నీళ్లు మూడు పూట్ల తాగటం మంచిది. కొబ్బరి నీళ్లు షుగరు, డయాబెటీసు, మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు కూడా పరిమితంగా తాగితే ఆరోగ్యానికి మంచిది.
కనుక కూల్ డ్రింక్స్ తాగటం మానేసి కాఫీ టీలు తగ్గించి, మనమే కాకుండా మన ఇంటికి అతిథులు ఎవరు వచ్చినా కూడా కొబ్బరి నీళ్ళు వాళ్ళకి ఇవ్వటం, ఒకవేళ కొబ్బరి నీళ్ళు లేకపోతే మజ్జిగలో నిమ్మరసం పిండి మజ్జిగ ఇవ్వటం ద్వారా వాళ్ళ అతిథుల యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. ఇక పద్నాలుగు, మజ్జిగ. వేసవి కాలంలో ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు, నగరపాలక సంస్థలు చలివేంద్రాలు ఏర్పాటు చేస్తారు. మరి తాగునీటి చలివేంద్రాలు బదులుగా మజ్జిగ చలివేంద్రాలు ఏర్పాటు చేయటం మంచిది. ఖర్చులో పెద్ద తేడా ఉండదు. లయన్స్, రోటరీ క్లబ్బు, సత్యసాయి, జేసీసు ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు పేద ప్రజలకు కేవలం మంచినీటి చలివేంద్రాలే కాకుండా మజ్జిగ చలివేంద్రాలు, మజ్జిగలో ఉప్పు, అల్లము, నిమ్మరసము, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా లాంటి ఆకులు కలిపి ఈ మసాలా మజ్జిగ ఇవ్వటం ద్వారా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడచ్చు, వేసవి తాపం నుంచి వాళ్లను రక్షించవచ్చు. పదిహేను, వేసవి కాలంలో తాటి ముంజలు లభిస్తాయి. గ్రామీణ ప్రాంతాల్లోనే కాకుండా పట్టణాల్లో కూడా తాటి ముంజలు దొరుకుతున్నాయి. అవి తాటి ముంజలు తీసి ఉంచిన వాటికంటే కూడా అప్పటికప్పుడు నగరంలో కూడా రోడ్డు పక్కన పెట్టి అప్పటికప్పుడు మనకు కోసి ముంజలు ఇస్తారు, తీసిస్తారు. కనుక తాజాగా ఉండే తాటి ముంజలు తినటం వల్ల కూడా వేసవి తాపం నుంచి మనకు రక్షణ లభిస్తుంది. తాటి ముంజ తినేటప్పుడు తెల్లటి ముంజ పైన గోధుమ రంగులో ఉండే పొర ఉంటుంది, దాన్ని కూడా కలిపి తినాలి. తెల్ల ముంజ పైనుండే పొర ఆ పెంకు లాంటి దాన్ని ఒలిసేయకూడదు, దాన్ని తొలగించకూడదు. కనుక తెల్ల ముంజితో పాటు పైనుండే పొరతో కలిపి తినటం వల్ల అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పదిహేను రకాల ఆహార పదార్థాలు క్రమము తప్పకుండా వేసవిలో మనం తీసుకోవటం వల్ల వడదెబ్బ నుంచి, వేసవి తాపం నుంచి అనారోగ్యం బారిన పడకుండా పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరికీ ఉపయోగపడే ఆహార పదార్థాలు.